ఈ గుహలో నుంచి వెళ్తేనే శివయ్య దర్శనం జరుగుతుంది. కాశీలో కొలువున్నట్టు అన్నపూర్ణాదేవి. అనేక గుహలతో ఈ ఆలయం, అలాగే వేలాడే ధ్వజస్తంభం. హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Yadadri family Vihari. మనం ఇప్పుడు ఆర్మూరులోని సిద్ధులగుట్టకైతే వెళ్తున్నామండి. నవనారాయణాంశులైన నవనాథులు స్వయంగా కొలువుదీరిన ప్రదేశం. మనం ఈ గుట్టపైకి వెళ్తుండగానే మనకు నవనాథ మునులైతే దర్శనమిస్తుంటారు. మనం ఈ గుట్టపైకి వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకుందాం. బాసర ట్రిప్లో భాగంగా ఇది 13వ టెంపుల్ అండి. మిగతా అన్ని వీడియోలు మా ఛానల్లో ఉన్నాయి, తప్పకుండా చూడండి. కొండలు, గుట్టలు, గుహలతో వందల ఏళ్ళు పురాతన కాలాన్ని తలపించే ఈ ప్రాంతాన్ని చూస్తుంటే ఎంతో అద్భుతంగా ఉంటుందండి. నల్లటి రాళ్ళని కుప్పలుగా పోసినట్టుగా మనకైతే ఈ కొండ గుట్టలైతే మనకు కనిపిస్తాయి. శివుడు, రాముడు కలిసి ఉన్న హరిహర క్షేత్రంగా విరాజిల్లుతోంది. శివుని గణమంతా కొలువైన ఈ పవిత్ర ప్రదేశం ప్రసిద్ధికెక్కిన పుణ్యస్థలం. ఇది ఎక్కడో లేదండి, ఇదే నవనాథుల సిద్ధులగుట్ట. నిజామాబాద్ జిల్లా కేంద్రం నుంచి కేవలం 26 కిలోమీటర్ల దూరంలోనే ఉంది ఈ ఆర్మూర్. నవనాథులు మరగుజ్జు రూపంలో సిద్ధులగుట్ట మీద ఉన్న గుహలో తపస్సు చేసిన ప్రదేశం అండి. మనం అంత గొప్ప ప్రదేశానికైతే ఇప్పుడు వెళ్తున్నాము. అంత గొప్ప నవనాథులు తపస్సు చేసిన ప్రదేశం కాబట్టే ఇక్కడ ఉన్న శివలింగం అత్యంత శక్తివంతమైనదని చెబుతారు. నవనాథులు కొలువుదీరిన పవిత్ర స్థలం మన తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడా లేదండి. ముందుగా మనం శివయ్యని దర్శనం చేసుకుందాం, పదండి వెళ్దాం. గుహలు గుహలుగా ఉన్న ఈ ఆలయం ఎంతో ప్రత్యేకంగా ఉంటుందండి. ఈ ఆలయం మొత్తము కూడా మేము మీకు మా వీడియో ద్వారా చూపిస్తాము. మా వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మొదట ఈ శివాలయానికి వెళ్ళాలంటే ఇంత చిన్న దర్వాజా ఉన్న ప్రదేశం నుండి అయితే వెళ్ళాల్సి వచ్చేదంట. కానీ ఇప్పుడైతే రూట్ని చేంజ్ చేయడం జరిగింది. మనం ఆ శివయ్యని చూసేద్దాం పదండి. నవనారాయణాంశులైన నవనాథులు స్వయంగా కొలువుదీరిన ప్రదేశం అండి. ఎంతో అద్భుతమైన మహత్యం ఉన్న ప్రదేశం. ఇక్కడ చూడండి, రాళ్ళన్నీ కూడా నల్ల రంగులో కనిపిస్తాయి. ఒక దగ్గర కుప్పలా పోసినట్టుగా ఈ నల్ల రంగు రాళ్ళు అయితే మనకు కనిపిస్తాయి. ఈ రాళ్ళ మధ్యలో నుంచి మనం వెళ్ళాల్సి ఉంటుందండి. చూడండి, ఈ గుహ లోపలికి వెళ్ళి మనం దర్శనం చేసుకోవాలి. చూడండి, మనం ఈ గుహ లోపలికి కిందికి దిగాల్సి ఉంటుందండి మనం ఈ ఆలయంలోకి వెళ్ళాలంటే. ఈ ఆలయంలో ఉన్న శివలింగానికి 9వ శతాబ్దం నుండి 11వ శతాబ్దం వరకు నిత్య పూజలు చేశారంట. కానీ తర్వాత ఎలాంటి పూజలు లేకుండా ఉండేది. అయితే నవనాథమునులు తపస్సు మేరకు ఈ ఊరిని ఒకప్పుడు నవనాథపురంగా పిలిచేవారంట. కానీ ఇప్పుడు ఆర్మూర్గా పిలుస్తున్నారు. దీనికి కూడా ఒక చరిత్ర ఉందని చెబుతారు. అది కూడా మనం చెప్పుకుందామండి. అదొక వింతైన చరిత్ర, అదైతే మనం తెలుసుకుందాము.
అత్యంత మహిమాన్వితమైన ఈ శివలింగాన్ని ఒక్కసారి దర్శిస్తే చాలండి, సకల పాపాలు తొలగిపోతాయని ఇక్కడ భక్తులు ఎక్కువగా నమ్ముతూ ఉంటారు. ఇక్కడ చూడండి, మనం శివయ్యతో పాటు అన్నపూర్ణాదేవి అలాగే వినాయకుడు, నంది విగ్రహాలు మనము చూడవచ్చండి. ఒకే దగ్గర మనం చూడవచ్చు. అలాగే శృంగి భృంగిలను కూడా ఈ ద్వారపాలకులుగా మనం చూడవచ్చు. శివగణమంతా కొలువుదీరిన ఈ అద్భుతమైన ప్రదేశం చాలా బాగుందండి. మనం శివలింగాన్ని దర్శనం చేసుకొని పైకి వెళ్ళి ఇంకా కొన్ని గుహలలో శివలింగాలు అయితే ఉన్నాయి, అవి కూడా మనం చూద్దాం పదండి. ఇక్కడ చూడండి, మచ్చేంద్రనాథుడంట. అంటే నవనాథ మునులలో ఒక ముని ఈ లింగాన్ని ప్రతిష్ఠించడం జరిగింది. ఇది కూడా ఒక గుహలలో ఉందండి. అయితే ఈ నవనాథుల సిద్ధులగుట్ట ఉన్న ఈ ఆర్మూర్ ప్రదేశానికి ఒక చరిత్ర ఉందని చెప్పుకున్నాం కదా. ఉత్తరం నుండి ఆరుగురు, దక్షిణం నుండి ముగ్గురు నవనాథులు వచ్చి ఇక్కడ తపస్సు చేశారంట. అలా 6 3 6 3 అలాగే జనవాడుకలో ఆర్మూర్గా స్థిరపడింది. చూడండి, మనం ఇంకో శివలింగాన్ని అయితే దర్శనం చేసుకోవడానికి ఇంకో గుహలోకి అయితే వెళ్ళాల్సి ఉంటుందండి. ఇక్కడ మనం యమలింగాన్ని దర్శనం చేసుకోవచ్చు. అలాగే ఈ ఆలయంలో కాలభైరవ స్వామి విగ్రహం కూడా మనం చూడవచ్చండి. ఈ నవనాథులలో మత్స్యేంద్రనాథ్ విష్ణు స్వరూపమని, గోరఖ్నాథ్ శివస్వరూపమని పురాణాలు చెబుతున్నాయి. ఇక్కడ వెలిసిన శివలింగం నవనాథ సిద్ధేశ్వర స్వామిగా, అలాగే కాశీలో ఉన్నట్టుగా అన్నపూర్ణాదేవి మనకు దర్శనమిస్తుందండి. సిద్ధులగుట్ట క్రింది నుండి పై వరకు అడుగడుగున ఎంతో విశేషంగా ఉంటుందండి. మనం అన్ని విశేషాలను మేము మీకు మా వీడియో ద్వారా చూపిస్తాము. మా వీడియోనైతే ఒక్క లైక్ అయితే చేయండి. చూడండి, ఇక్కడ ఉన్న దేవతామూర్తులని దర్శించాలంటే పెద్ద పెద్ద బండరాళ్ళ మధ్యలో నుంచి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో పైన బండరాళ్ళ మధ్యలో నుంచి గుహలలో ఈ అమ్మవారు అలాగే స్వామివార్లు కొలువై ఉన్నారు. మనం ఇప్పుడు దుర్గామాతని దర్శనం చేసుకుందాము పదండి. మనం ఈ గుహలలో చాలామంది దేవతామూర్తులను అయితే దర్శనం చేసుకోవచ్చండి. అలాగే ఈ ఆలయం యొక్క చరిత్ర ఏంటి, స్థల పురాణం గురించి ఇక్కడ ఉన్న పంతులు గారి మాటల్లో విందాం.
ఆర్మూర్ నవనాథుల సిద్ధేశ్వర స్వామి టెంపుల్ ఇది. ఇక్కడ లోపల శివాలయం ఉంటుంది. శివాలయం అనగా సిద్ధేశ్వరుడు. ఉత్తరం నుంచి ఆరుగురు, దక్షిణం నుంచి ముగ్గురు, 6 3 6 3 ఆర్మూర్ అని పేరు వచ్చింది ఆర్మూర్కి గల. ఆ 9 మంది ఎవరైతే సిద్ధులు ఉన్నారో వాళ్ళే మనకు అక్కడ స్వయంగా శివలింగం ఉన్న అన్నట్లు చూపించారు. అక్కడ శివలింగం ఉంటుంది, దాని వెనకాలనే అన్నపూర్ణ మాత. వాళ్ళు ఉత్తరం నుంచి ఆరుగురు, దక్షిణం నుంచి ముగ్గురు, వాళ్ళే ఇక్కడికి వచ్చేసి ఎవరైతే గురుదత్త వాళ్ళు ఉన్నారో వాళ్ళ శిష్యులు ఇక్కడికి వచ్చేసి ఇక్కడ శివలింగం ఉన్నది అన్నట్లు మనకు చూపించారు.
ప్రతి కార్తీక మాసంలో మాస శివరాత్రి గిరి ప్రదక్షిణ అవుతుంది. అలాగే మండే మండే అన్నదానం ఉంటుంది, పల్లకి సేవ ఉంటుంది, అభిషేకం కూడా ఉంటుంది. ప్రతి మండే మండే అన్నదానం కూడా ఉంటుంది.
ఏదో ఉన్నది కదా.
సిద్ధేశ్వరుడు ఒకటి ఉన్నది, అన్నపూర్ణమాత ఒకటి ఉన్నది, దుర్గామాత ఒకటి ఉన్నది, దత్తాత్రేయ మందిరం ఒకటి ఉన్నది, రామాలయం ఒకటి ఉన్నది, హనుమాన్ మందిర్ ఒకటి ఉన్నది, ఏకాశిలా స్తంభం ఉన్నది, అయ్యప్ప టెంపుల్ కూడా ఉన్నది.
ఈ దుర్గామాత అమ్మవారి ఆలయం పక్కనే మనకు దత్తాత్రేయ స్వామి వారి విగ్రహం అయితే కనిపిస్తుందండి. అలాగే హరిదాస్ మహారాజ్ గారి జీవ సమాధి మనం చూడవచ్చండి. పైన చెట్టు యొక్క వేర్లు కింది దాకా వచ్చాయి చూడండి. ఇదేనండి ఆ జీవ సమాధి, మనం ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ శివాలయంతో పాటు రామాలయం కూడా ఉందండి. అయోధ్య నుండి వచ్చిన ఒక రామభక్తుడు 58 సంవత్సరాల క్రితం ఈ కొండ కింద రామాలయాన్ని నిర్మించాడు. అందుకే ఈ క్షేత్రాన్ని హరిహర క్షేత్రంగా పిలుస్తారు. రామాలయం కన్నా ముందు మనం ఇక్కడ నవగ్రహాలను అయితే చూడవచ్చండి. అంతేకాకుండా ఈ ఆలయంలో ఈ క్షేత్రానికి ఒక ప్రత్యేక విచిత్రం ఉందండి. ఇక్కడ ఉన్న ఒక కోనేరు, అలాగే ఒక బావి మనకు కనిపిస్తుంది. ఈ బావిలో కానీ కోనేరులో కానీ ఎండాకాలంలో కూడా ఎప్పటికీ నీరు ఉంటుంది. నీటి కరువే ఉండదంట ఈ ఆర్మూర్ ప్రదేశంలో. ఈ ఆలయానికి రాగానే ఎంతో మానసిక ప్రశాంతత అయితే కలుగుతుందండి. చాలా అద్భుతంగా అనిపించింది ఈ ఆలయానికి రావడం. ఇక్కడ మనం బావి కూడా చూడవచ్చు. ఇది ఒక ఔషధ జలంగా స్వీకరిస్తూ ఉంటారు. ఈ బావిలో ఎప్పటికీ నీళ్లుంటాయి. మనం ఇప్పుడు రామయ్య తండ్రిని దర్శనం చేసుకుందాము, పదండి. ఈ ఆర్మూర్ సిద్ధులగుట్టలో శివరాత్రి ఉత్సవాలతో పాటు శ్రీరామనవమి వేడుకలు ఎంతో వైభవంగా జరుగుతాయి. ఎంతోమంది భక్తులు లక్షల సంఖ్యలో వస్తూ ఉంటారండి. రామయ్య తండ్రిని చూడండి, దర్శనం చేసుకోండి. ఎంతో అద్భుతంగా ఉంది ఈ ఆలయం. నిజంగా చాలా బాగుందండి. ఈ కొండ పైన ఈ సిద్ధులగుట్ట ఎంతో అద్భుతంగా ఉంది. ప్రతి ఒక్కరూ దర్శించాల్సిన ప్రదేశం అండి ఈ ఆర్మూర్ సిద్ధులగుట్ట. ఈ సిద్ధులగుట్టలో శివయ్య, రామయ్యతో పాటు మనకు అయ్యప్ప స్వామి కూడా దర్శనమిస్తున్నారు. మరొక ప్రత్యేకమైన ప్రదేశానికైతే మిమ్మల్ని తీసుకెళ్తానండి. ఇక్కడ చూడండి, ఇదేనండి వేలాడే ధ్వజస్తంభం. ఎంత పెద్ద గాలి వీచినా, తుఫాను వచ్చినా కూడా ఈ ధ్వజస్తంభం మాత్రం చెక్కు చెదరదు.
కింద ధ్వజస్తంభం చూడండి, ఎంత అసలు కొంచెం కూడా భూమి లోపలికి అనేది పోలేదు, కేవలం భూమి పైన ఆనించి మాత్రమే ఉందండి. ఇంత పెద్ద ధ్వజస్తంభం చాలా అద్భుతంగా ఉంది. మొత్తం రాతితో చేసిన ధ్వజస్తంభం అండి. ఈ కొండపైన పాతకాలం నాటి కొన్ని ఆనవాళ్ళనైతే మనం చూడవచ్చండి. ఈ కొండపై నుంచి చూస్తే ఆర్మూర్ యొక్క అందాలని మనం చూడవచ్చు. చాలా అద్భుతంగా ఉంటుంది ఈ కొండపై నుంచి చూస్తుంటే. ఈ ఆర్మూర్ నవనాథుల సిద్ధులగుట్ట చాలా అద్భుతంగా ఉంది కదా. ఆ సిద్ధేశ్వర స్వామి వారి ఆశీస్సులు మనందరికీ ఉండాలని కోరుకుంటూ మా వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.